పెద్ద బర్రె అండి, చాలా పెద్ద బర్రె.
అన్న
సంఖ చూసుకోవచ్చు, చాలా పెద్ద బర్రె. వెనక చూసుకోవాలండి, చాలా పెద్ద గేదె,
హెవీ సైజు,
హెవీ సైజు,
పొద్దు క్వాలిటీ కూడా బాగుంది.
అసలు పెద్దది. ఇంతవరకు చూడలే, ఫస్ట్ టైం చూడటం. ఏడ నుంచి తెచ్చారో కానీ ఎంత చదువుతారు అంటారు, రెండు లక్షలు చదువుతారని నా ఉద్దేశం అండి. చూసుకోవాలి ఎంత చదువుతారో. ఒకటి అరవై చెప్పారండి. బ్రదర్ కూడా చాలా హైట్. నా ఏందన్న జాతి ఏందన్న అసలు ఇది?
ఒకటి
ముర్రానా?
ఏ ఊరు?
ఏ ఊరు నుంచి? వినకొండ నుంచి వచ్చారా? ఓకే,
ఒకటే తెచ్చారు, ఎన్ని తెచ్చారు?
రెండు తెచ్చా.
ఇంకోటి
ఒకటి అయిపోయిందా?
అమ్మే అమ్మేసా.
అది ఎంతకు అమ్మేశారు?
అరవై ఐదు.
అరవై ఐదుకి అమ్మారా? ఈనిందన్న ఇది ఏనాలా? ఈనిందా?
ఎన్ని అవుతున్నాయి పాలు?
ఎన్ని వస్తున్నాయి? దూడ అంటండి.
ఒక పూటకి ఐదా? పూటకి ఐదు.
ఇది నాలుగు రోజులు అంటండి.
కెపాసిటీ ఎంతన్నా? పది లీటర్లు.
పది లీటర్ల కెపాసిటీ అండి, చూసుకోవాలి.
పూటకి పూటకి పది.
పూటకు పది, పూటకు పది అంటండి.
డై డే మీద ట్వంటీ లీటర్స్.
ఓకే, పెద్ద బర్రె అండి. ఇంకా ఉన్నాయా అన్న ఎలాంటివి మీ దగ్గర? ఇది ఒక్కటేనా? నెంబర్ చెప్పండి. Six three zero double two seven zero seven two seven.
Zero double two seven zero seven.
కావాలంటే బ్రదర్ దగ్గర ఉంటాయండి, చూసుకోవచ్చు.
వినకుండా అన్న.
వినకుండా అంట బ్రదర్ది.